హైదరాబాద్ లో కన్సల్టేషన్ మరియు 3,500 రూపాయల కలర్ డాప్లర్ టెస్ట్ అవిస్ హాస్పిటల్స్ లో ఉచితంగా పొందండి.
Welcome to our channel. ఈ రోజు మనతో పాటు రమగారు ఉన్నారు. నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మా అమ్మమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళండి ఏంటంటే ఆడ తెలివి వేరు మగ తెలివి వేరని. నాకు అర్థం అయ్యేది కాదు, బట్ ఇలాంటి మాట నేను చాలా మంది దగ్గర విన్నాను. నిజంగానే డిఫరెన్స్ ఉంటుందండి తెలివితేటల్లో.
ఉంటుంది మరి.
అవునా?
ఆడవాళ్ళ తెలివితేటలు వేరు, మగవాళ్ళ తెలివితేటలు వేరు.
ఏమి మంచి తెలివితేటలు?
మంచి చెడు కాదు,
కొంచెం మెల్లిగా అడుగుతాను ఈ మాట.
ఆడ తెలివి మంచిది మగ తెలివి చెడ్డది అంటానికి వీల్లేదు. ఇప్పుడు మగవాళ్ళు ఎలాంటి సమస్య తెచ్చిపెట్టినా దాన్ని సాల్వ్ చేసుకుని ఏదో రకంగా బయటపడే తెలివి ఆడవాళ్ళకి భగవంతుడు పెట్టాడని చెప్తారు. ఏదో ఇబ్బంది పెడతారు హస్బెండ్స్, ఇంకో మగవాడు అనుకో అవతల ఉన్నవాడు, ఇద్దరు కలిసి కొట్టుకు చచ్చి రగడ పెరిగి కత్తులు కటార్లు కర్రలు అవి వస్తాయి. అదే ఆడవాళ్ళు అనుకో 2 పోట్లాటలు 2 చివాట్లు 4 విసిరాట్లతోటి సరిపోతుంది. 2 రోజులు మాట్లాడుకోక ఏడ్చి 2 కన్నీటి చుక్కలు, 4 విషాదభరితమైన డైలాగులు, మా అమ్మ చేసింది మా అమ్మమ్మ చేసిందని 2 తిట్లు, 4 దెబ్బలతోటి ఒక 2-3 రోజుల్లో మళ్ళీ సాల్వ్ అయిపోతూ ఉంటుంది.
కొంచెం ఏడ్చుకుంటూ కథ సుఖాంతం అవుతుందా?
మరీ పెద్ద సుఖాంతం కాకపోయినా సెట్ అయిపోతుంది.
ఓకే.
రోడ్డు ఎక్కిపోరు ప్రతిసారి. అంటే ఇప్పుడు రోడ్డు ఎక్కిపోతున్నారు అనుకో ఈ రోజుల్లో. ఇప్పుడు ఆడ తెలివి మగ తెలివి సెపరేట్గా చెప్పడానికి వీల్లేదు ఇవాళ రేపు. ఎందుకంటే అందరూ ఒకే స్కూల్లో చదువుకుంటున్నారు. పాతకి కొత్తకి తేడా ఉంది కదా జయ. మిగిలిన అమ్మాయిలందరూ పోట్లాడద్దు నాతోటి, ఇది నేను ప్రతిసారి చెప్తున్నా ఈ సంగతి, పోట్లాడకూడదు.
ఓకే.
ఇదివరకు నాన్నలు చదువుకునేవాళ్ళు ఎంతో కొంత, లేదా నాన్నలు ఏదైనా పని వృత్తులు నేర్చుకునేవాళ్ళు, బాగా బలమైన పని చేయటం. తల్లు ఆడవాళ్ళు అమ్మలకి చదువు సంధ్య పెద్దగా ఉండేది కాదు.
ఇంటి పట్టున ఉండేవారు.
ఇంటి పట్టున ఉండేవాళ్ళు. ఇంటిని తమకిచ్చిన రూపాయితోటి సర్దుబాటు చేసి అందులో ఈ 6గురిని 14 మందిని పిల్లల్ని బాగా లెవెల్ చేసి సరిచేసి పెట్టుకునే వ్యవహారంలోనే ఉండేవాళ్ళు. ఇప్పుడు నాన్న 10 రూపాయలు ఇస్తే 10 తోటే సంసారం గడిపేందుకు కావలసిన ఆ తెలివితేటలు క్షమత కలిగి ఉండేవాళ్ళు. అప్పుడు అమ్మా నాన్న తెలివి సమానంగా ఉండదు. నాన్నది ఒక తెలివి, అమ్మది ఇంకో తెలివి అప్పట్లో. ఇప్పుడు అమ్మా నాన్న ఇద్దరూ సమానంగా ఒకే కాలేజీలో చదువుకుని ఒకే యూనివర్సిటీలో చదువుకుని తర్వాత పెళ్లి చేసుకుంటున్నారు. సమాన తెలివితేటలు ఉండే అవకాశమే ఉంది. ఆడకి సెపరేట్ తెలివితేటలు ఎలా ఉంటాయి? ఇద్దరూ ఒకే బడి, ఒకడు ఎల్కేజీ నుంచి నర్సరీ ఎక్కడే, ఎల్కేజీ ఎక్కడే, యూకేజీ ఎక్కడే, కేజీ నుంచి పీజీ దాకా ఓ చోటే చదువుకుంటే సెపరేట్ తెలివితేటలు ఎలా వస్తాయి? ఏదైనా కొంచెం కాస్త కాస్త చిన్న చిన్న తేడాలతోటి. అంతేగాని ఆడవాళ్ళు చాలా తెలివిగా ఉండే అవకాశం ఇవాళ తక్కువ ఉందేమోనని అనిపిస్తుంది.
ఓకే.
ఎందుకంటే టూ మచ్గా, టూ మచ్ కాదు, టూ మెనీ గర్ల్ బాయ్ ఫ్రెండ్స్ ఉంటున్నారు అబ్బాయిలకి, టూ మెనీ బాయ్ ఫ్రెండ్స్ ఉంటున్నారు అమ్మాయిలకి. బాయ్ ఫ్రెండ్స్ గర్ల్ ఫ్రెండ్స్ అనగానే ఒక వేరే డిఫరెంట్ మీనింగ్లోకి వెళ్ళొద్దు. మా మగపిల్లలతోటి సమానంగా ఆడపిల్లలు ఉండటం, లేదా ఆడపిల్లలతోటి సమానంగా మగపిల్లలు ఉండటం, వీళ్ళంతా కలిసి ఒకే ప్రపంచంగా ఉండటం ఇప్పుడు నడుస్తుంది.
అవునండి.
ఇప్పుడు తెలివితేటలు సెపరేట్గా ఉండటానికి ప్రపంచాలు వేరుగా లేవు.
కదా. పాత రోజుల్లో ప్రపంచం వేరు, వాళ్ళది వేరు వీళ్ళది వేరు. మగవాడు బయటికి వెళ్ళి జయించుకొచ్చేవాడు, ఆడది ఇంటి పట్టు నుండి ఇల్లు సర్దేది. ఇప్పుడు ఆడది మగవాడు అనగానే ఇది ఒక బ్యాడ్ వర్డ్ కింద మీరేంటి ఆడది అంటారు అని మొన్న ఎవరో అడిగారు కూడా నన్ను. అందులో తప్పు మాట ఏమిటి? చక్కటి తెలుగు పదం, తప్పు మాట కాదు. It's not filthy language కాదు. మనం ఇంగ్లీష్లో చాలా ఫిల్దీ వర్డ్స్ వాడుతున్నాం, ఎవరిని వాళ్ళు చూసుకుంటే తెలుస్తుంది. మనం వాడే రెగ్యులర్ పదాల్లో కొన్ని చెడ్డ మాటలే ఉంటున్నాయి ఇంగ్లీష్లో. తెలుగులో చెడ్డ మాటలు లేవు, సరి అయిన తెలుగు పదం ఆడది అంటే ఏం తప్పులేదు, మంచి పదమే.
అది వినటానికి ఆక్వర్డ్గా అనిపించిందేమో.
మీకంటే మీరు ఇవాళ రేపు వింటల్లా మీరు తెలుగు వినకపోతే నాదే అమ్మా తప్పు, మీరు తెలుగు వినకుండా ఇంగ్లీష్లోనే మాట్లాడి జీవిస్తుంటే నాదే తప్పు, మావే పెద్దవాళ్ళవి తప్పులైపోతాయా? చెడ్డ పదం కాదు ఆడది అనే పదం, చక్కటి తెలుగు సింగులర్.
సింగులర్ రమ్మగారు. Yes, okay,
okay, ఇప్పుడు ఆడ తెలివి మగ తెలివి వేరు పాత రోజుల్లో, ఇప్పుడు కాదనుకుంటున్నాం. అలా నాకు అలా అనిపిస్తుంది. కాదు నేను చాలా తెలివిగలదాన్ని అని నీ బట్టి అమ్మాయిలు ఎవరైనా క్లెయిమ్ చేయదలుచుకుంటే ఒక్కొక్క కామెంట్ రాయండి, అబ్బాయి మా ఆయన కంటే నేనే తెలివండి, లేకపోతే నాకంటే మా వారే తెలివిగలవారండి అని మీరు కామెంట్లు పెడితే సంతోషిస్తానమ్మా, ఇవాళ రేపు ఆడపిల్లలు బాగున్నారని.
తప్పకుండా తప్పకుండా రమ్మగారు.
పాత రోజులు తెలివి వేరు. పాతకాలంలో ఎలా కనపడేదంటే, ఇప్పుడు ఒక మిడిల్ క్లాస్ ఇంట్లో ఓ తండ్రి లోపలికి వస్తాడు, ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ వస్తారు, ఏమేమో కాఫీ ఇచ్చేయంటే పాలు ఉన్నాయో మజ్జిగుందో ఏముందో కొంపలో ఏముందో వాళ్ళకి తెలీదు. తెచ్చేయి అంటే నువ్వు నిన్న చెప్పిన పాలవాడికి డబ్బులు ఇవ్వలేదు, వాడి వాళ్ళ పొద్దున పాలు తాలేదు, ఇంట్లో ఉన్న ఆడ మనిషి ఎలా కాఫీ కలిపి పట్టుకొచ్చిస్తుంది?
ఇవ్వలేదు కదా.
ఇవ్వలేదు. ఇప్పుడు ఆడవాళ్ళు ఏం చేస్తారు తెలివిగా? పాత రోజుల్లో ఏం చేసేవాళ్ళు అంటే, ఇంత ఎండ మండిపోతుంటే కాఫీ ఎందుకని చల్లగా మజ్జిగ తాగండి అన్నయ్య గారు అని ముద్దుగా అనేసి మజ్జిగ ఇచ్చేసేవాళ్ళు. ఇప్పుడు ఎవరు తెలివితేటలు ఉన్నట్టేనా ఆడవాళ్ళకి?
ఖచ్చితంగా అండి.
ఇప్పుడు అలాంటి తెలివితేటల గురించి ఒక మంచి మంచి కథలు ఉన్నాయి మన దగ్గర.
అయితే ఇప్పుడైతే మేమైతే ఏం చేస్తున్నాం రమ్మగారు?
మీరు ఏం చేస్తున్నారు ఇప్పుడు? నెస్కెఫే క్యాపాచినోలు ఉంటాయి ఫ్రిడ్జ్లోనో ఎక్కడో ఒక చోట మూల, దాన్ని తీసి అది ఎంత పాతదైనా సరే దాన్ని అది అవుట్డేట్ అయినా ఏం పర్వాలేదు, వేడి నీళ్ళలో వేసి కలిపిచ్చేసేది. ఇప్పుడు పాలు పాపాలు అక్కర్లేదు కదా జయ, పాతలాగా. అప్పుడంటే పాలు ఫిల్టర్ వేసుకోవటం, క్యాపాచినోలు దొరుకుతున్నాయి కదా, ఓ 4 ప్యాకెట్ల సామాన్లతో పాటు కొని పడేసుకున్నా అంటే అర్జెంట్ కాఫీకి అది పనికొస్తుంది.
కాదు, అడిగి అనిపించుకున్నట్లుంది.
గ్రీన్ టీ పెట్టచ్చు. నేనైతే ఏం మొహమాటం ఏం లేదు, పాలు లేవు గీళ్ళు ఏం పర్వాలేదని చక్కగా కొంచెం కరివేపాకు తీసి నీళ్ళలో వేసి 2 మరుగులు రానిచ్చి దాంట్లో ఓ నిమ్మ చుక్క పిండి కాస్త ఉప్పేసి బ్రహ్మాండంగా ఉంటుంది గ్రీన్ టీ, ఇది హెల్దీ అని నమ్మించి ఇచ్చేయగలను.
ఓ
నాదొక తెలివి.
అది
ఇప్పుడు గ్రీన్ టీలు అంటే ఇదివరకట్లాగా ఆ మధ్యకాలంలో 3 ఏళ్ళ నాడు గ్రీన్ టీ అంటే మనం డబ్బాలు ప్యాకెట్లు కొనుక్కునే వాళ్ళం.
అవును,
లేటెస్ట్ మనకు వచ్చినటువంటి మంచి మంచి డాక్టర్ల నుండి సైంటిస్టుల నుండి వాళ్ళ వల్ల కషాయాలను గ్రీన్ టీగా భావించి యథేచ్ఛగా ఇచ్చేయచ్చు.
అవునండి.
కరివేపాకు ఒకటి, కొత్తిమీర ఒకటి, పుదీనా ఒకటి, ఈ మూడు లేకపోతే నేను ధనియాలు జీలకర్ర పెట్టి ధనియాల కాఫీ అని మా చిన్నప్పుడు కాచేవాళ్ళు. ఏ కాఫీ గతి లేకపోతే ధనియాల కాఫీ అనేవాళ్ళు. ఇప్పుడు ధనియాల కాఫీ the best కాఫీగా పరిగణింపబడుతోంది.
ఓకే,
ఇవేవి లేవనుకోండి, దొడ్లో వాము మొక్కలు ఉంటాయి, ఇవన్నీ పెట్టుకోండి అమ్మా ఇంట్లో మీరు జాగ్రత్తగా.
తప్పకుండా.
ఒక వాము మొక్క ఉందనుకో, వామాకులు 2 నీళ్ళల్లో వేస్తే ఆ వాసన మహా బాగుంటుంది. ఒక చిటికెడు ఉప్పు, ఒక డ్రాప్ నిమ్మరసం చాలు.
ఓకే, నేను కూడా ఒక ఎక్స్పీరియన్స్ చెప్పాక స్టోరీకి వెళ్ళిపోతాను. మొన్న మన మిల్లెట్ రాంబాబు గారు ఉన్నారు కదా, మన దాంట్లో చేస్తూ ఉంటాం మనం ఆర్గానిక్ దాంట్లో.
ఇట్లా షూట్ కోసం వెళ్ళామన్నమాట. ఆయన వెంటనే లెమన్ గ్రాస్ ఉంటుంది కదా రమ్మగారు, లెమన్ గ్రాస్ని చెక్క అసలు ఎంత బాగుందోనండి.
లెమన్ గ్రాస్ కూడా ఉంది నా దగ్గర, వాసన బ్రహ్మాండంగా ఉంటుంది,
దాల్చిన చెక్క వేసి కొంచెం సాల్ట్ వేసి, కాదండి తాటి బెల్లం వేశారు. లెమన్ గ్రాసు, తాటి బెల్లం, నిమ్మకాయ. బాబ్బా ఎంత అద్భుతంగా ఉందంటే కషాయం.
బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ మనకి ఎగ్జిబిషన్స్లో అంటే ఈ మొక్కల ఎగ్జిబిషన్స్ పెడతారు కదా హార్టికల్చరల్, వాటిల్లో 30 రూపాయలకే దొరుకుతుంది లెమన్ గ్రాస్ మొక్క.
అవునండి,
ఒక పెద్ద కుండీలో, చిన్న కుండీలో పెట్టకండి, చూడ్డానికి మొదట రెండు రెబ్బల్లాగానే ఉంటుంది అది.
అవును, బాగా వస్తుంది.
అందరూ పెట్టుకోండి, చాలా బాగుంటుంది, దోమలు తగ్గుతాయి మొదటిది.
అవునండి,
తర్వాత ఈ లెమన్ గ్రాస్ తోటి సుఖం ఏంటంటే అత్యవసరమైన గ్రీన్ టీకి లెమన్ గ్రాస్ బాగా యూజ్ అవుతుంది. రంగు రాదు, వాసన వస్తుంది, ఫ్లేవర్.
అవును,
నా దగ్గర కూడా పెద్ద బుషే ఉంది.
ఓకే.
ఆ ఎండుటాకులు కూడా కట్ చేసి పెట్టుకోవచ్చు.
దాంట్లో నుంచి వచ్చే ఆకులు కూడా పెట్టేసుకోవచ్చు ఇంట్లో.
ఆకులు అంటే ఆకు ఎండిపోయింది అనుకో, అది కూడా వాసన వస్తుంది, నిమ్మ వాసన వస్తుంది.
ఆహా, ఓకే,
లెమన్ గ్రాస్ అంటే వాసన తప్పిస్తే అందులో ఇంక ఏమీ ఉండదు. ఇప్పుడు తెలివితేటలుగా మనం గ్రీన్ టీలు ఇచ్చేయచ్చు, పాతకాలం తెలివి మన దగ్గర కూడా ఉంది.
రైట్, ఓకే. ఇంకా స్టోరీలోకి వెళ్దాం.
ఒక కథ చెప్దాం. ఒక ఊళ్ళోనట పాత రోజులు ఏం చేసేవాళ్ళు అంటే, అప్పుడు రేడియోలు లేవు, టీవీలు లేవు, రేడియోలు ఎక్కడైనా ఒక చోట ఉండేవి. రేడియోలు ఉన్న రోజులు కూడా కావు. అంతకు ముందు కాలంలో కాలక్షేపానికి నెలలో ఒక 4-5 భాగవత సప్తాహాలని అవని ఇవన్నీ పెట్టుకునేవాళ్ళు. హరిదాసులను పిలిచి వాళ్ళతోటి ఏదో పాటలు పద్యాలు కథలు చెప్పించుకునేవాళ్ళు.
నాటికల
రామాయణ మహాభారతాలు చెప్పి హరికథ, రామాయణ మహాభారతాలు చెప్పించుకోవడం, హరికథలు, తోలు బొమ్మలు, తర్వాత ఇంకా ఏమిటో మన తోలు బొమ్మలు కాకుండా ఇంకొకటి కూడా ఏదో ఆడుతుండేవాళ్ళు జయ, పేరు మర్చిపోతున్నాను నేను.
హరికథ.
రకరకాల బొమ్మలాటలు మన కాలక్షేపానికి ఏదో ఒకటి కాలక్షేపం ఉండాలి కదా, లేకపోతే పెద్దవాళ్ళు ఎవరైనా పురాణ కాలక్షేపాలు అలా చేయించేవాళ్ళు ఊళ్ళల్లో. అయితే ఒక పల్లెటూరులో, పల్లెటూరు పేరు రామాపురమే. ఈ రామాపురంలో ఏంటంటే చాలా సుభిక్షమైన ఊరు.
ఓకే
ఆ ఊరికి ఒక ముగ్గురు హరిదాసులు వచ్చారట. ముగ్గురు హరిదాసులు, ఒక ఆయనేమో పాట పాడతారు, ఇంకొక ఆయనేమో ఫిడేల్ వాయిస్తారు, అంటే వయలిన్ వాయిస్తారు, మూడో ఆయన మృదంగం. ఈ హరిదాస్ గారు వీళ్ళిద్దరిని పాట పాడే హరిదాస్ గారు వీళ్ళిద్దరిని వెంబడి పెట్టుకుని గ్రామాలు తిరుగుతూ ఈ రామాపురానికి వచ్చారు.
ఓకే.
వర్షాలు లేని రోజుల్లో సంపాదించుకుని అన్ని ఊళ్ళు తిరిగి సంపాదించుకుని వర్షాకాలం సొంత ఊళ్ళల్లో ఉండేవాళ్ళు. అప్పట్లో సంపాదన మార్గాల్లో ఇదొకటి, ఊరూరా తిరగటం. ఆ ఊరెళ్ళి ఆ ఊరు పెద్ద దగ్గరికి వెళ్ళి, అయ్యా మేము ఇలా సంగీతం చెప్పుకున్నామండి, హరికథలు చెప్తాం, రామాయణ మహాభారత భాగవతాలు, అదే చీమల్లాగానే రామాయణ మహాభారత భాగవతాలు మూడు చెప్తాం, ఫలానా కథ చెప్తాం, ఈ కథ చెప్తామని చెప్పుకుని సరే ఆ ఊళ్ళో చాటింపేసేవాళ్ళు.
చీమల్లాగా.
అందరూ కలిగిన వాళ్ళు పెద్దలు ఎవరైనా ఉంటే వాళ్ళు ఏం చేసేవాళ్ళు, వీళ్ళకి భోజన వసతి కొంతమంది క్రియేట్ చేసేవాళ్ళు. తర్వాత అందరూ రోజుకింతని ఇచ్చి మొత్తానికి వాళ్ళని 10 రోజులు వాళ్ళ దగ్గర కథలు చెప్పించుకుని రామాయణమో మహాభారతమో మనకు కావాల్సింది చెప్పించుకునేవాళ్ళు. ఊళ్ళల్లో ఏమైనా సమస్యలు ఉన్నాయనుకో, భాగవతం పారాయణ చేస్తే సమస్యలు తీరుతాయని, అనారోగ్యాలు ఉంటే రామాయణం చెప్పుకోవాలని, సుందరకాండ చెప్పుకోవాలని ఉండేది పాత పద్ధతి. ఇప్పుడు కూడా ఉంది.
అక్కడి నుంచి ఏం చేశారట, ఈ హరిదాసులు వచ్చారు ముగ్గురు. వచ్చి ఒక ఊళ్ళో ఈ రామాపురం చెప్పాం కదా, రామాపురం వచ్చేసరికల్లా ఓహో బ్రహ్మాండంగా వీళ్ళు చాలా బాగున్నారు, మంచి స్ఫురద్రూపులు, ముగ్గురు బాగున్నారు, పాట పాడే ఆయన అయితే ఎంత చక్కటి గొంతు అయింది, గాత్రం బాగుంది, ఈ ఎంతో భాగవతం చెప్పించుకోవాలనుకున్నారు. 40 రోజులు మా ఊళ్ళో ఉండి రోజు కథ చెప్పండి అని ఒప్పించారు. బాగుంది. 40 రోజులు ముగ్గురిని అట్ట పెట్టుకోవాలంటే ఒక ఊళ్ళో వాళ్ళకి భోజనాలు, వాళ్ళు బట్టలు తెచ్చుకుంటారు కానీ గిన్నెతో ఉన్న పాత్ర తెచ్చుకోరు కదా పాపం, ఊరూరా తిరిగేవాళ్ళు.
అవును అవును,
సరే ఏమన్నారు, ఆ ఊర్లో పేరు శాస్త్రి గారని ఒక మంచి ఘటికుడు ఒక ఆయన ఉన్నాడు. ఆ ఘటికుడు ఆయన ఏం చేశాడంటే, అదేమిటి నేను అంతటి వాడు ఈ ఊళ్ళో ఉండగా వేరే వాళ్ళు అన్నం పెట్టడం ఏమిటి, ఈ ముగ్గురు హరిదాసులకి మేమే భోజనం పెడతాం మా ఇంట్లో నేనని సభాముఖంగా ఒప్పుకున్నాడు. అయిందా? సరే ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి ఏమేవు ముగ్గురు హరిదాసులు వచ్చారు, వాళ్ళ ముగ్గురికి భోజనాలు మన ఇంట్లోనే, ఇవాళ నుంచి 40 రోజులు మన దగ్గరే ఉంటారు, ఎంచక్కా పిల్లలు అన్ని పాటలు పద్యాలు నేర్చుకుంటారు, ఒక ఆయనకి ఫిడేలు వచ్చు, ఇంకో ఆయనకి మృదంగం వచ్చు, పిల్లలు కూడా ఫ్రీగా అవన్నీ నేర్చుకుంటారని చెప్పాడు. ఫ్రీగా నేర్చుకోవడం అనే పాయింట్ బాగుంది, కానీ 40 రోజులు ముగ్గురు మగవాళ్ళకి 2 పూట్ల లేదు 4 పూట్ల భోజనాలు, టిఫిన్లు, కాఫీలు, స్వీట్లు, హాట్లు, ఈవినింగ్ స్నాక్స్ ఇవన్నీ జరపద్దు.
అది
ఆవిడకు ఠారు మంది గుండె భార్యమణికి. ఓరు నాయన, ఓ రోజు 2 రోజులు 3 రోజులు అయితే ఓ రకము, 40 రోజుల పాటు ముగ్గురు మగవాళ్ళంటే వాళ్ళ గిన్నెలు పాత్రలు అన్నీ తోమాలా, తోముకోవాలా, వాళ్ళ బట్టా పాత అన్నీ పనిచే ఎంత పని ముగ్గురు మనుషులు అనేసరికి, పైగా మగవాళ్ళు వాళ్ళు వచ్చి సహాయం చేసే పాత రోజులు కదా, పై ఇంటి మగవాళ్ళు మన ఇంట్లోకి వచ్చి చేసే సాయం ఏమి ఉండదు.
40 రోజుల
ఈవిడేం చేసింది, సరే ఏదైనా చేద్దామని ఆలోచించి భర్తకేమంది, సరే అలాగా అంతకంటే భాగ్యమా అంది పైకి. భర్త గారు అన్నారు, సరే మొదటి రోజు ఇవాళే మన ఇంటికి భోజనానికి వస్తారు, ఏం చేస్తావు విశేషం అంటే, ఇవాళ మొదటి రోజు కదండి పిండి వంటలు పాయసం అవి చేస్తాను, మీరేం చేస్తారంటే చపాతీలు మన గోధుమ పిండి, పంచదార, ఏలక్కాయలు పట్టుకురండి, ఇవి పట్టుకొస్తే కాస్త ఏదైనా చక్కగా స్వీట్ చేసి పెట్టి అన్నం కూర పప్పు పులుసు పాయసం అన్నీ చేస్తాను, రేపటి నుంచి మామూలు భోజనమే, మళ్ళీ ఇది మధ్యలో ఏమైనా విశేషాల రోజున విశేషం చేద్దాంలేండి అని చెప్పింది. ఇక ఇది కదా అనురూప దాంపత్యం.
అంతే కదా,
భర్త ఇంత మాట ఇచ్చేస్తే ఏమిటయ్యా నీ మొహమండాన్ని తిట్టకుండా ఒప్పుకుంది, పిండి వంట చేస్తానంది.
తెలివిగా.
పిండి వంట చేస్తానంది, బాగుంది. సరే ఏం చేశారు, ఆయన వెళ్ళి ఆ గోధుమ పిండి ఈవిడ చెప్పింది కదా, కాసిన ఏలకాయలు తెచ్చాడు, పంచదార పట్టుకొచ్చాడు, భార్య కప్పచెప్పాడు. ఈవిడ లోపలికి వెళ్ళింది, వంట టకాటకా గిన్నెలు మోగుతున్నాయి, మధ్యలో వాసనలు వస్తున్నాయి, వంట చేసుకుంటాను. హాల్లో కూర్చున్నారు ముగ్గురు హరిదాసులు, ఈ పేరు శాస్త్రి గారు. కూర్చున్నాక ఈయన ఏదండి ఫలానా పాట పాడండి, హరికాంభోజి రాగం వచ్చా మీకు, ఆ రాగం వచ్చా అని ఒక 5-6 రాగాలు తనకు వచ్చిన సంగీతం ప్రకారం వాళ్ళని రాగాలు అడిగాడు. ఒక ఆయన పాడాడు, రెండో ఆయన ఫిడేలు వాయించాడు, మూడో ఆయన మృదంగం వాయించారు. సంగీతం నడుస్తోంది. ఈవిడ చకచక వంట చేసేసింది. వంట ఏం చేసింది, ఆవిడకి నలుగురు పిల్లలు, నలుగురు పిల్లలు, భర్త, ఐదుగురు, తను ఆరు, ఆరుగురు మనుషులకు సరిపడా వంట చేసింది. ముగ్గురు ఎక్స్ట్రా ఉన్నారు కదా, సరే వాళ్ళ కోసం వండలు ఆవిడే. ఈ భర్త గారు ఏమే వంట అయిందా అంటే, అయిందండి లేచిరండి స్నానాలు చేదురు కానీ అంది. వాళ్ళు లేచే లోపల పేరు శాస్త్రి గారు వాళ్ళకి తువ్వాళ్ళు అవి ఇవ్వద్దు, వచ్చిన అతిథులకి టవల్స్ ఇవ్వడం కోసం ఈయన లేచి వచ్చాడు. లేచి వస్తే, అయ్యో నా మతి మండ, విస్తరాకుల సంగతి మర్చిపోయామండి, ఒక్క విస్తర లేదు ఇంట్లో అంటే, సరే లేవే నేను పంచాయతీ దగ్గర ఒక విస్తరాకుల చెట్టు ఉంది, గడ పట్టుకెళ్ళాడు ఈయన కోసుకురావడానికి. ఒక ఈయన ఆకులు కోసుకొచ్చి చకచకా విస్తళ్ళు ఏ రోజు ఆ రోజు కుట్టుకునేవాళ్ళు, మనలాగా బజార్లో కొనుక్కొచ్చే రోజులు కాదు. ఇన్ని విస్తరాకులు తెచ్చి పెట్టుకున్నారనుకో, ఆడవాళ్ళు మధ్యాహ్నం ఖాళీగా ఉన్నప్పుడు కాసిన విస్తళ్ళు కుట్టి పక్కన పెట్టుకునేవాళ్ళు అనమాట. పాత రోజుల్లో పనులు. మా ఇంట్లో కూడా నాకు గుర్తుంది విస్తళ్ళు కుట్టడం, బాదమాకులు విస్తరు కూడా కుట్టేవాళ్ళు పెద్దవాళ్ళకి, పిల్లలకి కాదు కానీ పెద్దవాళ్ళకి కాసిన విస్తరలు కుట్టి పెడితే గబుక్కున ఎవరైనా వస్తే విస్తర వేసి భోజనం పెట్టడానికి.
అవునా రమ్మగారు? ఓకే.
అరిటాకులు ఉంటే మహత్తరంగా ఉంటుంది, అది చేసేవాళ్ళు. విస్తళ్లలో తినడం ఒక పద్ధతి.
ఓకే.
సరే ఇప్పుడు విస్తరాకుల కోసం ఆయన వెళ్ళాడు బయటికి. వెళ్ళగానే ఈవిడేం చేసింది, వంట అయిపోయింది కదా, పిల్లల్ని ఉండండారా అన్నాలు పెడతానని గబగబా గోధుమ పిండి కలిపింది. కలిపి గవ్వలు చేసింది, పాకం పెట్టింది. గవ్వలు వేసి గవ్వలు వేయించేసి పాకం పోసి పాకం పెట్టేసింది. పావు గంటలో చేసేసింది పని. అక్కడి నుంచి పిండి కలిపింది కదా, ఈ పిండితో 3 బొమ్మలు చేసింది. కాళ్ళు చేతులు పెట్టి ఇంత బొమ్మ చేసి 3 చిట్టి చిట్టి పీటలేసి 3 పీటల మీద పెట్టింది. పిల్లలకి కంచాలు పెట్టి అన్నం పెడుతోంది. తన పిల్లలకేమో అన్నాలు పెడుతోంది, 3 పీటల మీద 3 బొమ్మలు పెట్టింది. పెట్టేసరికల్లా పిల్లలు అడిగారు, అమ్మ అమ్మ ఎవరే ఎవరే బొమ్మ వీళ్ళు అని అడిగారు. బొమ్మలు అనలా వాళ్ళు, వీళ్ళు అనగానే హరిదాసులు రా ముగ్గురు అంతే. సరే అమ్మ వీళ్ళ పేరేంటంటే, ఈయనేమో పాట పాడే ఆయన, ఈయనేమో ఫిడేలు వాయించే ఆయన, ఈయనేమో మృదంగం వాయించే ఆయన అని ముగ్గురు బొమ్మలు చూపించింది. హాల్లో ఉన్న హరిదాసులకి వినపడుతోంది. ముగ్గురు హరిదాసులు, ఒకళ్ళు పాడతారు, ఒకళ్ళు మృదంగం వాయిస్తారు, ఒకళ్ళు ఫిడేలు వాయిస్తారు. మూడు చెప్పింది కదా. అమ్మ అమ్మ ఇప్పుడు ఏం చేస్తావే అంటే, ఏముందిరా తీసి నూనెలో వేసి వేయిస్తాను. ఈవిడ ఏం చెప్తోంది, గోధుమ పిండితో చేసిన బొమ్మల గురించి చెప్తోంది. బయట ఉన్న వాళ్ళు ఏమిటి ఏదో వేయిస్తానంటుంది మన్నైనా అని ఆలోచిస్తున్నారు వీళ్ళు. నూనెలో వేసి వేయిస్తాను, తర్వాత ఏం చేస్తావే, నూనెలో వేస్తావా, తర్వాత అంటే బాగా ఎర్రగా వేగాక పాకం పెట్టాను కదా, పాకంలో పడేసి పాకం పడతాను అంతే. అనేసరికల్లా వెళ్ళి ఠారు మంది గుండె, ఏమిటి పాకం పడతాం, పాకం పడతాం అంటే ఏమిటి, ముందు వేయిస్తానంది, ఎర్రగా వేగాలి, వేగిన తర్వాత పాకం పడుతుంది. బ్రాహ్మణులింటికి వచ్చామా ఎవరింటికైనా వచ్చామా, వీళ్ళు ఏదో విచిత్రంగా మాట్లాడతారు, ఇంకా బాగా వింటున్నారు హాల్లో ఉన్న ముగ్గురు. ఈవిడేం చెప్పిందంటే, ఏమీ లేదురా, పీటల మీద కూర్చున్నారా, ఈ పీటల మీద కూర్చున్న వాళ్ళని సలసల్లాడే నూనె ఉంది చూసావు పొయ్యి మీద, ఇలా ఎత్తి అలా పడేయటం, పడేశాక కళ్ళపెళ్ళాడుతుంది నూనె, బాగా వేగిపోతారురా, చక్కగా ఎర్రగా వేగిన తర్వాత కావాలంటే ఉప్పు కారం వేసుకుని తినచ్చు, లేకపోతే పాకం పట్టచ్చు. పాకం రెడీగా ఉంది కాబట్టి పాకం పట్టేస్తాను అని ఆనంగానే బయటకు వచ్చిన వాళ్ళు, నాయన ఇదేదో బ్రహ్మరాక్షసుల కుటుంబం, ఆయన పైగా విస్తళ్ళు తేవడానికి వెళ్ళాడు, ఇప్పుడు ఈవిడ వేయించి కారం పెడుతుందో పాకం పడుతుందో, ఇవి రెండు అయ్యాక ముగ్గురిని కలిసి 3 ముక్కలుగా వేయించుకుని తింటారో ఏమిటోనండి. చల్లగా వీళ్ళు ఎవరు పెట్టే వాళ్ళు పుచ్చుకుని కామ్గా బయటకు వెళ్ళిపోయారు కామ్గా.
పరుగు.
సరే పిల్లలు అన్నాలు తినేశారు. ఈవిడ ఏం చేసింది, ఈ బొమ్మల్ని కలిపేసేసి ఈ బొమ్మలు వేగవురా అని చిన్న చిన్న ఉండలు చేసి వేయించేసింది కామ్గా. భర్త గారు వచ్చాడు, విస్తలు పుచ్చుకుని, హరిదాసు లేరంటే హాల్లో లేరా అని అడిగింది. హాల్లో లేరు, ఏరంటే ఏమో అక్కడే ఉన్నారు, నాకేం తెలుసు, మడిగట్టుకుని పిల్లలకి అన్నాలు పెడుతున్నాను, వీళ్ళు లోపల కూర్చుని అన్నాలు తింటున్నారు, చిన్నపిల్లలు, నలుగురు చిన్నపిల్లలు కదా, పెద్దవాళ్ళు వచ్చేదాకా వీళ్ళు ఆగద్దు, అందుకని వాళ్ళకి అన్నం పెట్టేస్తుంది ఆవిడ.
ఆగదు కదా.
అన్నాలు తింటున్నారు పిల్లలు, బొమ్మలు లేవు ఏమీ లేవు అక్కడ ఆయనకు అర్థం అవ్వడానికి. తీరా చూసుకున్నాడు, హరిదాసులు బయటికి వెళ్ళిపోయారు. సరే అయ్యో ఇదేమిటని బగబగబా వెతికాడు, బయటికి వెళ్ళి కేకేశాడు. ఎంతసేపటికి రాలి, వస్తారేమో లేండి, చెరులోకి వెళ్ళి ఉంటారు స్నానాలకి, ఏదో ఆడ మనిషి మడిగట్టుకుందని లోపలికి వచ్చి నన్ను పిలిచిండ్రు, పిల్లలేమో అన్నాలు తింటున్నారు, వస్తారులే కాసేపు చూడండి అంది. 3 అయింది, 4 అయింది, రాలా వాళ్ళు. ఈయన ఏం చేస్తాడు, నేను ఆకలిస్తుంది, సరే భోజనం చేద్దాం చూద్దాం అనుకున్నారు. సాయంకాలం అయ్యేసరికి ఊళ్ళో వాళ్ళు వచ్చారు. ఏమండి హరిదాసులు లేరంటే, ఏమోనండి విస్తరలు తేవడానికి బయటికి వెళ్ళాను, నేను విస్తరాకులు తెచ్చేసరికి వాళ్ళు వెళ్ళిపోయారు, ఏం జరిగిందో నాకు తెలియదు. ఇప్పుడు ఆడ తెలివి పనిచేసింది అనమాట.
అది
ఆవిడ ఒక్క మాట అనకుండా, వ్యతిరేకంగా మాట్లాడకుండా, తన తప్పు లేకుండా, ఇక్కడ ఏం జరిగిందో వాళ్ళు ఎవరికీ చెప్పే అవకాశం లేకుండా చల్లగా పొమ్మనకుండా పొగబెట్టేసింది.
పొగపెట్టింది.
కామ్గా వాళ్ళు వేస్తా వెళ్ళిపోయారు. ఇది ఆడ తెలివి.
ఆడ తెలివి. సూపర్.
ఇప్పుడు ఈ ఆడ తెలివితేటలు మగ తెలివితేటలు డిస్కషన్ అంతా తల్లులకి, పిల్లలకి కథ.
ఓహో,
మీరెంత తెలివిగా ఎలా తప్పుకోగలుగుతున్నారు జీవితంలో, ఎలాంటి ప్రాబ్లమ్స్ని హ్యాండిల్ చేయగలుగుతున్నారు, ఏ ప్రాబ్లమ్ని ఎట్లా హ్యాండిల్ చేస్తున్నారు అనేది ఆలోచించుకోవడానికేనమ్మా ఈ కథలన్నీ.
ఖచ్చితంగా ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు గొడవలు పెంచుకోకుండా
మనం ఆలోచించుకో, ఇష్యూ వస్తే పెంచుకోకుండా మీరు ఎలా తెలివిగా దాన్ని హ్యాండిల్ చేస్తున్నారు, మీకు ఇబ్బంది రాకుండా, మన జీవితం సూపులో పడకుండా, పిల్లల భవిష్యత్తు పాడవకుండా, మన పరువు నలుగురిలో పోకుండా, బయటికి రాకుండా ఎట్లా ప్లాన్డ్గా చేస్తారు అనేది చాలా ఇంపార్టెంట్. మన అమ్మలు చేశారు, అమ్మమ్మలు చేశారు, అంతకు ముందు తరాల వాళ్ళందరూ కూడా గుంభనగా కాపురాలు చేసుకుని గుంభనగా సంసారాన్ని నడుపుకున్న వాళ్ళందరూ కూడా తెలివితేటలతోటే. ప్రతిసారి వడ్డించిన విస్తరిగా ఉండదు కదా జయ జీవితం. ఎప్పుడు వడ్డించిన విస్తరిగా ఉంటుందా? మనం అనుకున్న ప్లాన్ అవుతుందా? అవ్వదు. మాస్టర్ ప్లాన్ వేరే ఉంటుంది. మనం ఒకటి అనుకుంటాం, ఎవరో ఒకళ్ళు కారణం అవుతారు, దానికి ప్లాన్ అంతా చెదిరిపోతుంది. నువ్వు దాన్ని ఎలా సరి చేసుకున్నావు అనేదంతా నీ తెలివితేటల మీద ఆధారపడి ఉంటుంది. నేను మొన్న కూడా ఇదే మాట చెప్పాను, మీరు వండిందే తింటారు, మీరు పెట్టిందే జరుగుతుంది, మీరు చేసిందే చేత, మీదే పై చేయుగా ఉండేలాగా చేయటం మీ తెలివి మీద ఆధారపడుతుంది.
చెప్పారు అమ్మగారు,
పై చేయుగా ఉండాలి కానీ పై చేయిగా కనపడకూడదు,
ఎంత బాగా చెప్పారు అమ్మగారు.
అంతే.
ఎగ్జాక్ట్లీ మీ అనుభవం అంతే.
నా అనుభవమే అది. ఇప్పుడు మా చిన్నప్పుడు జయ అమ్మ నీ నెయ్యి మళ్ళీ ఇంకా వేయి, నెయ్యి ఇంకా కావాలి ఇంకా కావాలంటే నెయ్యి ఎన్ని స్పూన్లు వేస్తారు, నెయ్యి పప్పాన ఇంత కలుపుతాడు పిల్లాడు, ఇంకా నెయ్యి ఇంకో స్పూన్, నాకు ఇంకో చెంచా కావాలంటే మా అమ్మ తిరగేవే అనేది.
అంతే కదా.
నెయ్యి స్పూన్ కనపడుతుంది, తిరగేసేస్తే ఏమొస్తుంది, ఏమీ రాదు, ఒక చుక్క వస్తుంది, వాడికి సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
ఒక డ్రాప్ పడదు,
మనం అందరినీ అట్లా సాటిస్ఫై చేయొచ్చు. తెలివితేటలు పెంచుకోండి, తెగేదాకా లాక్కోకండి, అంతే.
మొద్దుల్లాగా ఉండొద్దు.
ఉండద్దు ఉండదు. వాళ్ళు చదువుకుంటున్నాం కదా, ఇదివరకట్లాగా తెలివి తక్కువ రోజులు కావు ఇవి.
అవును అవును,
తెలివి, చదువు, బోల్డంత ఎక్స్పోజర్, ప్రపంచాన్ని తెలుసుకునే అవకాశం మగవాళ్లతో పాటు మనకి పూర్తి స్థాయిలో దొరుకుతుంది. దాన్ని యూటిలైజ్ చేసుకోండి, అంతే.
సూపర్ స్టోరీ బాగుంది. స్టోరీ తర్వాత మీరు చెప్పిన మ్యాటర్ ఇంకా బాగుంది రమ్మగారు. Thank you so much.
ప్రయత్నం చేసి చూడాలి మరి.
ఖచ్చితంగా ఖచ్చితంగా. Thank you so much రమ్మగారు.
ఓకే జయ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.